ఇటీవల హాలు నిండినది అనదగిన సభలు అరుదుగా కనిపిస్తున్నటువంటి సమయంలో కేవలం ఒక ఫోన్ కాల్ పిలుపుకి స్పందించి వ్యక్తిగతంగా నా మీద ఉన్నటువంటి ప్రేమాభిమానాలతో ఇక్కడికి విచ్చేసిన మీ అందరికీ నేను శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. మీ అందరికీ తెలుసు, ఊరేగింపు అంటే ఊరు ఎరిగింపు. నేను ఒక పుస్తకం రాశాను అన్న విషయాన్ని మీ అందరికీ తెలియజేయడం, ఈ పుస్తకంలో ఇవి సంగతులు అని మీకు చెప్పుకోవడం ఈరోజు ఇక్కడ ఏర్పాటు చేస్తున్నాం. ఇది నా పుస్తకం, నా పుస్తకానికి నేనే మిమ్మల్ని అందరినీ ఆహ్వానించాను. అందుకని ఎంత అదృష్టం చేసుకున్నదంటే అద్భుతమైనటువంటి వ్యక్తి, ఒక మోడీ గారు మెచ్చిన నీ బొమ్మ నాకు వహించవలసిందిగా ప్రార్థిస్తున్నాను. ఇప్పుడు ఆవిష్కరణ జరగబోయేటువంటి ప్రచురించారు. అందుకు వారికి సభాముఖంగా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ వారికి మా అధ్యక్షులు కృష్ణా జిల్లా ఈనాటి ముఖ్య అతిథి న్యాయమూర్తి పండిత కుటుంబంలోంచి ఈ గ్రంథాన్ని ఆవిష్కరించవలసిందిగా ప్రార్థిస్తున్నాను. ఈ ఈ కార్యక్రమంలో చివరి అంశంగా నా స్పందన అనేది ఒకటి ఉంటుంది కాబట్టి అప్పుడు నేను కొన్ని విషయాలు మీతో నేను ముచ్చటిస్తాను. ఈనాటి గౌరవ అతిథి తొలి ప్రతి స్వీకర్త డాక్టర్ మండలి బుద్ధప్రసాద్ గారిని సగౌరవీకరిస్తున్నారు. వారికి సుబ్బారావు గారు సత్కారం చేస్తారు. శ్రీ ఐలాపురం రాజా గారు పూర్వపు ప్రముఖ సాహిత్య విశ్లేషకులు, ఆత్మీయ మిత్రులు డాక్టర్ గుమ్మా సాంబశివరావు గారిని సగౌరవంగా నేను వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాను. ఒక కార్యకర్తగా సత్కారం చేశారు మా గుత్తికొండ సుబ్బారావు గారు. కానీ ఈ సభకి ఆయన విశిష్ట అతిథి శ్రీ గుత్తికొండ సుబ్బారావు గారిని తన అతిథి స్థానం అలంకరించవలసిందిగా కోరుతున్నాను.
ఇప్పుడు
తెచ్చినటువంటి మీ అందరూ ముఖ్యులైతే వారణాసి నుంచి వచ్చిన డాక్టర్ బోదాటి వెంకటేశ్వర్లు గారు, అలాగే హైదరాబాద్ నుంచి వచ్చిన మండపాక అరుణకుమారి గారు, మద్రాసు నుంచి వచ్చిన లేళ్ల శ్రీదేవి గారు, అలాగే రమేష్ గారు, గుంటూరు నుంచి వచ్చినటువంటి నాగరాజ లక్ష్మి గారు, ఈ మా కులగురువు ఎంసి దాస్ గారు, ఇట్లా మా Lions past governor Lion Durga Malleswararao గారు, ఒకరే అందరూ ప్రముఖులందరూ ఈ సభకు విచ్చేశారు. వీరందరికీ కూడా నేను పేరు పేరున నమస్కరిస్తూ మా కురువృద్ధులు శోభనాద్రి గారికి కలిసే నమస్కరిస్తూ వారిని ప్రార్థనా గీతంతో సభను ప్రారంభించవలసిందిగా.
మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్యదేవో భవ, అతిథి దేవో భవ. మా తెలుగు తల్లికి మల్లె పూదండ, మా కన్న తల్లికి మంగళారతులు, కడుపులో బంగారు కనుచూపులో కరుణ, చిరునవ్వులో సిరులు దొరలించు మా తల్లి. మా తెలుగు తల్లికి మల్లె పూదండ, మా కన్న తల్లికి మంగళారతులు. గలగల గోదారి కదలిపోతుంటేను, బిరబిరా కృష్ణమ్మ పరుగులెడుతుంటేను, బంగారు పంటలే పండుతాయి, మురిపాల ముత్యాలు దొరలుతాయి. మా తెలుగు తల్లికి మల్లె పూదండ, మా కన్న తల్లికి మంగళారతులు. పాదాలు తిక్కయ్య కలములు తీయందనాలు నిత్యమై నిఖిలమై నిలచియుండేదాకా. రుద్రమ్మ భుజ శక్తి, మల్లమ్మ పతి భక్తి, తిమ్మరుసు ధీయుక్తి, కృష్ణరాయల కీర్తి, మా చెవుల విందు మలి మారు మోగేదాకా మీ ఆటలే ఆడుతాం, మీ పాటలే పాడుతాం.
జై తెలుగు తల్లి, జై తెలుగు తల్లి, జై తెలుగు తల్లి.
అదేవిధంగా గౌరవనీయులు మరి పెద్దలు ఈనాటి ఈ కార్యక్రమంలో గ్రంథావిష్కరణకు విచ్చేసినటువంటి జస్టిస్ శ్రీ ఉప్మాక దుర్గా ప్రసాదరావు గారు, అదేవిధంగా ఈనాటి కార్యక్రమానికి గౌరవ అతిథిగా మనందరికీ తెలిసినటువంటి పెద్దలు డాక్టర్ మండలి బుద్ధ ప్రసాద్ గారు, అదేవిధంగా ఇప్పుడు మనకి శుభాకాంక్షలు తెలియజేసినటువంటి గుత్తికొండ సుబ్బారావు గారికి, ఈ గ్రంథావలోకనం పరిచయ కార్యక్రమాన్ని చేస్తున్నటువంటి గుమ్మ సాంబశివరావు గారికి, అదేవిధంగా మరి పూర్ణచంద్ గారు రచించినటువంటి ఈ పుస్తకం
నిజానికి మేము ఈ పుస్తకాన్ని నేను వారికి అంకితం ఇవ్వాలి అని చెప్పి కోరుకున్నా. కానీ ఇది ప్రభుత్వ పక్షాన ముద్రణ కాబట్టి, ప్రచురణ కాబట్టి అంత సబబుగా ఉండదు అని చెప్పినని బుద్ధప్రసాద్ గారు సూచించడంతో అంకితం అనేటువంటి కార్యక్రమం చేయలేకపోయాం. ఇప్పుడు నేను వారికి అందజేసినటువంటి తొలి ప్రతినే వారికి నేను అంకితం చేసినట్టుగా భావించవలసిందిగా కోరు.
మిత్రులు సాంబశివరావు గారికి అందజేస్తాను. ఉన్నాను సార్, నేను సమాధానం చెప్తాను. ఓకే, ఇప్పుడు సాహితీ కార్యక్రమాలు ఏమున్నాయన్నారు. సహజంగా వారి నుంచి ఏ ఫోన్ వచ్చినా సాహితీ కార్యక్రమాల గురించి, భాష గురించి, మన సంస్కృతి గురించి, ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్నటువంటి సాంస్కృతిక పరమైనటువంటి విషయాల గురించే చర్చ ఉంటుంది. అది తప్పించి ఇంకో చర్చ అనేటువంటిది ఉండనే ఉండదు.
దానిలో భాగంగానే వారు ఏమన్నారంటే పూర్ణచంద్ర గారు రాసినటువంటి పుస్తకం గురించి చెప్పారు. ఇలా భువన విజయం పూర్ణచంద్ర రాశారు, మనం భాషా సాంస్కృతిక శాఖ ద్వారా దాన్ని మనం విడుదల చేయాలి, ప్రచురించాలి. తప్పకుండా సార్ అలాగే చేద్దాం, ఖచ్చితంగా ఆ పుస్తకాన్ని మనం చేద్దామని వారు చెప్పారు. లేకపోతే ఎడిటింగ్ చేయడం కానీ, లేకపోతే ప్రత్యేకమైనటువంటి కమిటీ ముందు పెట్టవలసిన అవసరం లేనటువంటి సందకం అయింది. అందువల్ల నేను చెప్పేది ఏంటంటే ఇమీడియట్గా ఓకే సార్ అన్నాం. దానిలో భాగంగానే ఈ పుస్తకాన్ని తీసుకురావడం జరిగింది. అయితే ఈ పుస్తకంలో కంటెంట్ ఏమిటి అనేటువంటిది మీ అందరికీ ఇప్పుడు ఈ పుస్తకాలు ఇచ్చిన తర్వాత మీరు తెలుసుకోగలుగుతారు. సహజంగా చరిత్రకు సంబంధించిన పుస్తకాలంటే మహాబోరుగా ఉంటాయి, ఏదో ఒకటి రెండు పేజీలు చదువుతాం, లేకపోతే మూడు పేజీలు చదువుతాం. కానీ ఈ పుస్తకానికి నేను గ్యారంటీ ఇచ్చేది ఏంటంటే ఎవరైనా చదవాలని మొట్టమొదటి పేజీ కానీ తీసినట్లయితే బుద్ధప్రసాద్ గారి తొలి పలుకులు కానివ్వండి, లేకపోతే దాని పరిచయం కానివ్వండి, అక్కడి నుంచి చివరి వరకు కూడా మనం వదలం. అంత ఆసక్తి ఉన్నటువంటి, ఆసక్తి కలిగించినటువంటి పుస్తకం భువన విజయం. ఇంకా పెద్ద విషయం ఏంటంటే రిలీజ్ కాకముందే దీనికి అనేకమైనటువంటి సమీక్షలు జరిగాయి. మీరు ఆంధ్రప్రభలో చూసుంటారు, నెట్లో చూసుంటారు, మన సీనియర్ జర్నలిస్ట్ గంటా విజయ్ కుమార్ రాశారు, ఇంకో ప్రముఖ విశ్లేషకులు ఆంధ్రప్రభలో ఒక ఆర్టికల్ రాశారు. ఇవన్నీ చూసిన తర్వాత నేనెందుకు రాయకూడదని నేను కూడా రాశాను. మరి అంతే కదా, ఇంతమంది రాశారు ఈ పుస్తకం గురించి, నేను చదివాను కానీ నేనెందుకు రాయకూడదని నేను కూడా రాయడం జరిగింది. నెక్స్ట్ వీక్ ఏదో పత్రికలో వస్తుంది. అంటే ఒక పుస్తకం రిలీజ్ కాకముందే దాని యొక్క ఔన్నత్యము, దాని యొక్క గొప్పతనం, విశిష్టత ఎంత ప్రాచుర్యంలోకి వచ్చింది అనేటువంటి విషయం కోసమే నేను ఈ విషయాన్ని చెప్పాను. ఆరు సార్లు అండి కార్యదర్శి గారు ఆరు సభలు నిర్వహించారు. ఎంతో హుందాగా, అద్భుతంగా ఏ కార్యక్రమం చేపట్టినా స్పష్టంగా దాన్ని విశ్లేషించేటువంటి తీరు కానీ వీటిల్లో.